దేశంలో ఉన్న ఆర్థిక అసమానతలను తొలగించే లక్ష్యంతో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ను అయితే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అయితే ఈ బడ్జెట్ను ముఖ్యంగా పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన వారి కోసమే ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చినట్లు కనిపిస్తూ ఉంది. చూసుకున్నట్లయితే కిసాన్ క్రెడిట్ కార్డులకు సంబంధించి కూడా ఉన్న పరిమితిని పెంచిన తరుణంలో దాంతోపాటుగానే ఎక్కువ వ్యవసాయ రంగంతో పాటు అనుబంధ రంగాలకి, స్వయం సమృద్ధి సంఘాలకు సంబంధించి ఊతమిచ్చేలాగా ముద్రా లోన్స్కు సంబంధించిన అమౌంట్ను కూడా కేంద్ర ప్రభుత్వం పెంచింది. ప్రస్తుతం ఉన్న అమౌంట్ కంటే అదనంగా జోడించి ఇరవై లక్షల వరకు లోన్ పొందే అవకాశాన్ని కల్పించింది. అయితే ఏప్రిల్ ఒకటి నుంచి ఈ విధానం అమల్లోకి రానున్న తరుణంలో ముద్రా లోన్స్కు సంబంధించి కొన్ని ఆసక్తికర విషయాలు మీకోసం. మనం స్వయం సమృద్ధి సంఘాలకు సంబంధించి సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమలు పెట్టుకోవాలనుకుంటే ఎలాంటి షూరిటీ కానీ ఎలాంటి గ్యారంటీలు కానీ బ్యాంకు వద్ద చూపించాల్సిన అవసరం లేకుండా ఈ లోన్ అయితే లభిస్తూ ఉంటుంది. దీనికి సంబంధించి మన దగ్గర ప్రాపర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది ఉంటే బ్యాంకులు దీన్ని ఆమోదించే అవకాశం ఉంది. మేక్ ఇన్ ఇండియా నినాదాన్ని ఎక్కువగా ఇంప్లిమెంటేషన్ చేయడంతో పాటు స్వదేశీ ఉత్పత్తుల్ని పెంచేందుకు ఈ రంగాన్ని తీసుకువచ్చారు. అయితే దీంట్లో ఉన్న వెసులుబాట్లు ఏంటంటే దీంతో జీరో వడ్డీతో మనకి లోన్ అయితే లభిస్తూ ఉంటుంది. దాంతోపాటుగా ఎలాంటి షూరిటీ కూడా అవసరం లేదు. లోన్ పరిమితిని సున్నా నుంచి ఇరవై ఏళ్ళలోపు చెల్లించుకునే అవకాశం ఉంది. కాకపోతే దీనిలో ఉన్న ఒకే ఒక ప్రాబ్లం ఏంటంటే నెల నెల ఇన్స్టాల్మెంట్స్ అనేవి ఖచ్చితంగా పే చేయాల్సి ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఎక్కువ మంది లోన్స్ పొంది ఉన్నారు కాబట్టి ఇక నుంచి రానున్న రోజుల్లో ఎవరెవరికి ఎంతెంత లోన్ వచ్చే అవకాశం ఉందనేది ఒకసారి చూసుకుందాం. ముద్రా లోన్స్లో మొత్తంగా నాలుగు పార్ట్స్గా విభజించడం జరిగింది. దానిలో శిశు లోన్ కింద యాభై వేల వరకు లోన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. దాని తర్వాత కిషోర్ లోన్ను యాభై వేల నుంచి ఐదు లక్షల లోపు ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత తరుణ్ లోన్ను ఐదు లక్షల నుంచి పది లక్షల లోపు ఇవ్వడం జరుగుతుంది. తరుణ్ ప్లస్ కేటగిరీకి అయితే పది లక్షల నుంచి ఇరవై లక్షల లోపు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ నాలుగు కేటగిరీ ఎస్పెషల్లీ తరుణ్ ప్లస్ కేటగిరీకి మనం ఎలిజిబుల్ అవ్వాలంటే ఇప్పటికే మనం ఏదైతే వ్యాపారం చేస్తున్నామో లోన్ తీసుకొని వాటన్నిటిని ప్రతి నెల చెల్లించినట్లయితే లోన్ని తరుణ్ ప్లస్ కేటగిరీకి మనం ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంది. మన సిబిల్ స్కోర్ ఎలా అయితే అప్గ్రేడ్ అవుతుందో అదే మాదిరిగానే ప్రస్తుతం తీసుకుంటున్న లోన్కి అదనంగా అమౌంట్ కావాల్సి వస్తే తరుణ్ ప్లస్ కేటగిరీలోకి వెళ్ళి ఇరవై లక్షల వరకు లోన్ పొందే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మనం ఏ రకమైన వ్యాపారం పెడుతున్నాం ఏంటి అనేది బ్యాంకింగ్ రంగంతో పాటు లోకల్గా మన ఎంఆర్ఓ ఉంటారు. ఎంఆర్ఓ దగ్గర నుంచి ఒక సర్టిఫికేట్ తీసుకొని రావాల్సి వస్తూ ఉంటుంది. అక్కడ నుంచి సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత బ్యాంకులు దాన్ని అప్రూవ్ చేయడం అయితే జరిగిపోతూ ఉంటాయి. దీనికి సంబంధించి చేపల చెరువులు కానీ, పట్టు పరిశ్రమ కానీ, లేదంటే తేనెటీగల పరిశ్రమ కానీ, కొబ్బరి చెట్లు కానీ, వీటితో పాటుగానే యాంత్రికంగా చూసుకున్నా కానీ ఏదైనా యంత్రాల తయారీ కానీ, గడ్డపారల తయారీ, ఇలాంటి చిన్న తరహా ఇలాంటి చిన్న తరహా నుంచి పెద్ద తరహా పరిశ్రమలు ఇరవై లక్షల లోపు పెట్టుకోవడానికి గవర్నమెంట్ అయితే ఈ వెసులుబాటును అయితే కల్పించింది. గతంలో ఉన్న పది లక్షల అమౌంట్ని ఈసారి ఏకంగా ఇరవై లక్షల వరకు మలిచింది. సో మీలో ఎవరికైనా బిజినెస్ పెట్టుకునే ప్లాన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న ప్రాపర్ ప్లాన్తో మీ ఎంఆర్ఓని అప్రోచ్ అవ్వండి. దాని తర్వాత ఆయన ఇచ్చే ఒక నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకొని బ్యాంక్ వద్ద అప్రోచ్ అయినట్టయితే సులభంగా ఈ లోన్ని పొందడానికి అవకాశం ఉంది.